నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. వైసీపీ ఈ న్యూస్ వచ్చేసి వైసీపీ లీడర్స్కి కానీ సింపథైజర్స్కి కానీ వైసీపీ వాళ్ళు అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో వైసీపీ ట్యాగ్ లైన్ మీద కొన్ని అసభ్యకరమైనటువంటి వీడియోలు పోస్టులు వస్తున్నాయి. అవి మీకు సంబంధించిన వాళ్ళ లేకపోతే వైసీపీ ముసుగులో ఉన్నటువంటి ఇంకెవరైనా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో టీడీపీ వాళ్ళు కొంతమంది పెడుతున్నారు, వైసీపీ అఫీషియల్ ఫేస్బుక్ అకౌంట్ నుంచి కూడా మేము జగనన్న కోసం, జగనన్న సోల్జర్స్ వాటి మీద కూడా కొన్ని అసభ్యకరమైన ట్రోల్స్ వస్తున్నాయి. ఎందుకు చెప్తున్నా అంటే ఈడెవడో ఒకడు ఒక వీడియో చేసినాడు, ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది. వాడికి అది ఫన్నీ అయ్యి ఉండొచ్చు, మళ్ళీ ఇలాంటి గాడిదలు కదా ఎత్తుకొని లోపల వేయాల్సింది. ఈరోజు వైసీపీ మీద చేశాడు, రేపు టీడీపీ మీద చేయడానికి గ్యారంటీ ఏముంది? ఆ వీడియో అటాచ్ చేస్తాను, చూడండి.
175 అని ఎగిరారు, ఇప్పుడు ఏమైందో చూశారు. దేవుడు రాసిన సిట్టంటే అలాగే ఉంటుంది. గోరె బిడ్డలారా సిగ్గు లేకుండా ఈవీఎం మీద తోసేస్తారా? కొంచెం అయినా సిగ్గుపడండిరా ఎదవలారా. చాంది పాపని చూసి నేర్చుకోండిరా గొర్రె బిడ్డలారా. పనికి మాలిన ఎదవలారా, తోలు మందు ఎదవలారా, బురదలో నడవడం మానండి, ఇది మాతృభూమి గౌరవం వహించండి. స్వీట్ ఎంత ఇస్తున్నారు ఏంటి ఇప్పుడు, పెంచమని చెప్పలేకపోతున్నారా? నన్ను ఏమైనా రెచ్చం చేయమంటారా?